పరమేశ్వరుడికి కంఠాభరణంగా, శ్రీమన్నారాయణుడికి శేష పాన్పుగా, ఇతర దేవతామూర్తులకు కూడా సౌందర్యాభరణంగా అలరారే దివ్యమూర్తి ఆయన. చవితి పంచమి రోజుల్లోనే కాదు, పౌర్ణమి అమావాస్యలు కూడా ఆయనకు ఎంతో ప్రీతికరం. సర్పజాతి మొత్తానికి ఆయనే అధిపతి. ఆయన్ను పూజిస్తే సకల దోషాలు తొలగి శుభం కలుగుతుందని అక్కడ వాళ్ల నమ్మకం. దేశంలో ఏ మూలన ఉన్నా ఆ రోజు మాత్రం తమ ఇష్ట దైవాన్ని పూజించుకునేందుకు లక్షల సంఖ్యలో ఆ జాతి మొత్తం కదిలి వస్తుంది.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
అక్కడ కొలువైన స్వామివారిని పూజిస్తుంది. గోదావరి జలాలతో అభిషేకించి అర్చిస్తుంది. సిరి కుండల్ని వెలిగించి పొంగళ్లను పొంగిస్తుంది. సాంప్రదాయ వాయిద్యాల నడుమ స్వామివారిని కొలిచి తరిస్తుంది. పరస్పర పరిచయాలతో కొత్త జీవనాన్ని ఎంచుకుంటుంది. అది వారి భక్తి. తరతరాలుగా ఆ దేవుడు వాళ్లకిస్తున్న నవ్య శక్తి. ఆ విశేషాలు, అక్కడ జరిగే వింతలు తెలుసుకోవాలంటే adilabad జిల్లాలో అడుగు పెట్టాల్సిందే. ఇంద్రవెల్లి మీదుగా కేస్లాపూర్ వెళ్లాల్సిందే. చలో. అదో సాంప్రదాయ వేడుక, గిరిజనుల అతిపెద్ద పండగ. మువ్వల సవ్వడులు, డోలు నాదాల సందడ్ల మధ్య సాగే వారం రోజుల పండగ. ఆదివాసీల ఐక్యతకు ప్రతిరూపంగా నిలిచే పండగ. దేశంలో ఎక్కడెక్కడో ఉండే ఆదివాసీలంతా ఒక్క చోట చేరి తమ కష్ట సుఖాలను కలబోసుకునే పండగ. నాగోబా సాక్షిగా బంధాలను పెనవేసుకునే అందమైన పండగ. తెలంగాణలో మేడారం జాతరకు ఎంత ప్రాముఖ్యత ఉందో నాగోబా జాతరకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరలలో ప్రధానమైనదిగా ప్రాచుర్యం పొందింది. శేష నారాయణమూర్తినే తమ ఇష్ట దైవంగా ఆరాధించే గోండుల పండగే నాగోబా జాతర. ప్రతి ఏటా పుష్యమాసంలో నాగోబా జాతరను అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఈ జాతర కోసం దేశంలో ఎక్కడెక్కడో ఉన్న వాళ్లంతా కేస్లాపూర్ చేరుకుంటారు. ఇక అమావాస్య వచ్చిందంటే చాలు మిశ్రం వంశస్థుల్లో ఎక్కడా లేని ఆనందం చోటు చేసుకుంటుంది. వందలాది మంది గిరిజన మహిళలు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచిర్యాల జిల్లా జిన్నారంలో ఉన్న హస్తినమడుగు వరకు మహాపాదయాత్ర నిర్వహిస్తారు. అక్కడ గోదావరి నదీమ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు తమ వెంట తెచ్చుకున్న కడవల్లో గోదావరి జలాల్ని నింపి తిరిగి కేస్లాపూర్కు ప్రయాణమవుతారు. ఈ పాదయాత్ర అత్యంత శోభాయమానంగా కొనసాగుతుంది. శ్వేత వస్త్రాలు ధరించిన మగువలు కడవలు తలకెత్తుకొని సాగుతుంటే ముందు మేళ తాళాలతో మగవారు నడుస్తారు. దాదాపు ఐదు మండలాల్లోని నలభై ఐదు గ్రామాల మీదుగా ఈ యాత్ర కొనసాగుతుంది.
ముందు ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవి ఆలయానికి చేరుకుని అక్కడ అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. అక్కడ నుంచి కుటుంబ సభ్యులతో కలిసి కేస్లాపూర్లోని నాగోబా ఆలయానికి చేరుకుంటారు. అక్కడ ఉన్న మర్రి చెట్టు దగ్గర మట్టిని సేకరించి ఆ మట్టితో ఆలయం పక్కన ఉన్న పూల మందిరాన్ని అలుకుతారు. పుష్య అమావాస్య నిశిరాత్రి సమయంలో తాము తీసుకువచ్చిన గంగాజలాల కడవలతో నాగోబా ప్రతిమకు అభిషేకాలు నిర్వహిస్తారు. దీంతో జాతర ప్రారంభమవుతుంది. పిల్లా పాపలు వర్ధిల్లాలని, పాడి పంటలతో తమ ప్రాంతాలు విలసిల్లాలని, అన్ని రకాలుగా తమ గిరిజన తెగలు అభివృద్ధి సాధించాలని మనసారా కోరుకుంటూ ప్రార్థనలు చేస్తారు. ఇలా చేయడం వల్ల అన్ని రకాల రోగాలు నయమవుతాయని, తమ సమస్యలన్నీ తీరిపోతాయని వాళ్ళ ప్రగాఢ నమ్మకం. అలా నాగోబాను వాళ్ళు కొలవడంలో అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అక్కడ ఎలాంటి ఆలయం లేదు. ఓ చిన్న గుడిసెలో నాగోబా విగ్రహం ఉండేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇటుకలతో ఓ మందిరాన్ని నిర్మించారు. ఇప్పుడు అతిపెద్ద దేవాలయాన్ని నిర్మించుకున్నారు. ఆదివాసీ గిరిజన పురోహితుల మంత్రోచ్చారణల మధ్య మేళ తాళాలు శృతి కలుపుతుంటే జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. నెల రోజుల ముందు నుంచే జాతరకు సన్నాహాలు మొదలుపెట్టి అక్కడ ఉన్న ఓ వటవృక్షం కిందనే జాతర ముగిసే వరకు అంతా బస చేస్తారు. సిరికుండలుగా పేర్కొనే కొత్త కుండల్లో పొంగళ్లను పొంగించి నాగోబాకు నివేదనలు సమర్పిస్తారు. ఇందుకోసం ఆలయ ప్రాంగణంలో ఇరవై రెండు పొయ్యిలను ఏర్పాటు చేస్తారు. ఆ పొయ్యిల మీద వండిన వంటకాలనే స్వామివారికి నివేదించి జాతరకు హాజరైన వాళ్ళంతా ఆహారంగా స్వీకరించడం ఓ సాంప్రదాయం. ఇంకా ఈ జాతరలో మరో ముఖ్య ఘట్టం ఏమిటంటే మిశ్రం వంశీకులలో కొత్తగా వివాహమైన నవదంపతులను తప్పకుండా కేస్లాపూర్ తీసుకువస్తారు. అక్కడ వాళ్ల చేత స్వామివారికి పూజలు చేయించి వధువును నాగోబా దేవతకు పరిచయం చేస్తారు. ఈ పద్ధతిని బేటింగ్ కియావాల్ అని వ్యవహరిస్తారు. ఇలా పూజలు నిర్వహించే కొత్త దంపతులు ఇంటి నుంచే వెదురు బుట్టల్లో పూజా సామగ్రి చేతబట్టుకుని ఎడ్లబండి వెనకే ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. నాగోబాను పూజించాకే కొత్త కోడళ్లు కాని అల్లుళ్ళు కాని దేవతా పూజల్లో పాల్గొనే అర్హత లభిస్తుందని అంటారు. ఆ తర్వాత కొత్త కోడళ్లు అందరూ నిర్వహించే బాన్ పూజ అత్యంత నియమనిష్టలతో కొనసాగుతోంది. నాగోబా జాతర సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో దర్బార్ నిర్వహిస్తారు. ఈ ప్రజా దర్బార్లో గిరిజన తెగలకు చెందిన ప్రజా ప్రతినిధులందరూ పాల్గొంటారు. ఇది ఎప్పటినుండో వస్తున్న ఆచారం, ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఈ దర్బార్లో తమ దృష్టికి వచ్చిన సమస్యల్ని అధికారులు పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగానే పితృదేవతలను కూడా స్మరించుకుంటారు. ఇక బేతాళ పూజ ఈ జాతరలో ఓ హైలైట్.